ఏపీ ప్రజలందరికీ కూడా ముఖ్యమైన గమనిక అయితే వచ్చిందండి. సో ఏపీలో ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వం స్పందన అనే పేరుతో గ్రీవెన్స్ అయితే తీసుకొచ్చింది కదా, అంటే పథకాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఏ సందేహాలు ఉన్నా కూడా ముఖ్యంగా ప్రభుత్వానికి టోల్ ఫ్రీ నెంబర్ స్పందనలో కంప్లైంట్ అయితే చేసుకునేవారు, స్పందన అయితే పరిష్కరిస్తూ ఉండేది అందులోని. అంటే ఈ దీనికి సంబంధించి పూర్తిగా ప్రక్షాళన అయితే చేయబోతున్నారన్నమాట ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు. సో చూసుకున్నట్లయితే స్పందన ప్రక్షాళనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైన తెదేపా ప్రభుత్వం స్వస్థ వ్యవస్థల ప్రక్షాళనకు శ్రీకారం అయితే చుట్టింది. అందులో భాగంగా గతంలో స్పందన పేరిట చేపట్టిన వ్యవస్థలో పూర్తిస్థాయి మార్పులు అయితే చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందనమాట. స్పందన పేరును తొలగించి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థగా కొనసాగించాలని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక్కడ నుంచి పబ్లిక్ గ్రీవెన్స్ ఇక్కడ మనం చూసుకుంటే అంటే ఎలా మారుతుందని మీరు ఇక్కడ చూసుకుంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థగా అయితే మారుస్తున్నారన్నమాట. స్పందన అయితే తీసేసి పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసెస్ సిస్టమ్ పేరుతో ఫిర్యాదుల స్వీకరణ చేపట్టాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు అయితే ఇచ్చారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. ప్రజలకు మరింత అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. కలెక్టరేట్లో ప్రతి సోమవారం కలెక్టర్లు, అధికారులు ఫిర్యాదులను స్వీకరిస్తారన్నమాట. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ తక్షణమే అమలుకు అమలుకు సిఎస్ నీరబ్ కుమార్ గారు అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో చూసారు కదా, ఇక ఏపీలో స్పందన అనేది అయితే ఉండదన్నమాట. దాన్ని మనం ఏమని పిలవాలంటే పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసల్ సిస్టమ్. దీన్ని మనం చూసుకున్నట్లయితే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ, ప్రజా పరి ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అని చెప్పేసి పిలవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.